హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ జర క్లిక్ చేయండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. సంక్షేమ పథకాలపైన, రాజకీయాలపైన విశ్లేషణ చేసి జెన్యూన్ సమాచారం అయితే ఈ ఛానల్ ద్వారా చెప్తూ ఉంటాను. మరి ఇందిరమ్మ ఇళ్ళపైన అప్డేట్ వచ్చింది కదా, L2లో list 2లో వచ్చిన వారికి లిస్టులో ఎంపిక చేసిన వారికి అయితే డబుల్ బెడ్రూమ్లు, కేసీఆర్ టైంలో డబుల్ బెడ్రూమ్లు కట్టినారు కదా, అవి 1.5 లక్షల వరకు ఖాళీగానే ఉన్నాయి. కొన్ని కేటాయించారు, కొన్ని కేటాయించారు, ఖాళీగా ఉన్నాయి. అయితే 1.5 లక్ష పైగానే ఉన్నాయి. వాళ్ళు L2లో వచ్చిన వాళ్ళు L2లో ఎవరు ఉంటారు? జాగా లేదు, అసలు ఏమీ లేదు, ఇల్లు లేదు, జాగా లేని వాళ్ళని L2 జాబితాలో వేసినారు కదా, వాళ్ళందరికీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్లో కేటాయించబోతున్నారు. మరి ఇది మంచిది, ఎందుకంటే వాళ్ళకి జాగా చూసి జాగా 5 లక్షలు ఇవ్వాలంటే అది కాని పని. ఇదైతే మంచి నిర్ణయమే. మరి ఆ డబుల్ బెడ్రూమ్ తీసుకున్న ఫస్ట్ తొలి విడతలు అయితే ఇంకా జాబితా తొలి విడతల ఇంకా ఎంపిక అయితే చేయలేదు లబ్ధిదారులని. ఎంపిక చేసి తొలి విడతలు అయితే ఇవ్వబోతున్నారు. L1లో ఆల్రెడీ 72,000 మందికి అయితే సెలెక్ట్ చేసుకున్నారు. కానీ వాళ్ళు కూడా ఇంకా ప్రక్రియ అయితే మొదలు పెట్టలేదు. ఎన్నికల కోడ్ ఉందని కొంచెం మార్చ్ తర్వాతనే అన్నీ మొదలవుతున్నాయి అని సమాచారం. కాకపోతే ఎన్నికల కోడ్ లేని రంగారెడ్డి, మహబూబ్నగర్, హైదరాబాద్లో అయితే స్టార్ట్ చేయాలన్నారు. అదే రేషన్ కార్డులు కూడా అక్కడనే స్టార్ట్ చేయాలని ఈరోజు ముఖ్యమంత్రి కూడా అంటున్నాడు. మరి ఇవన్నీ స్టార్ట్ కానీ L2లో లబ్ధిదారులు కిరాయికి ఎక్కువ రెంట్ ఉన్న వాళ్ళే ఉంటారు. జిహెచ్ఎంసీ హైదరాబాద్లోనే వీళ్ళంతా ఎక్కువ ఉంటారు, 80% మంది. వీళ్ళందరికీ అయితే మంచి అవకాశమే. తొలి విడతలో వచ్చిన వారికి లక్ అనుకోవాలి. మిగతా అంతా నిరంతర ప్రక్రియ అయినప్పటికీ ఈ 5 years దాటితే ఏమైతే తెలియదు. అంటే బడ్జెట్ ఇవి ఇవ్వడానికి చాలా తడబడుతున్నారు, కొంచెం ఇబ్బందిగా పడుతున్నారు. కానీ కంపల్సరీ ఇస్తారు. ఈ మార్చ్లో కానీ ఏప్రిల్లో కానీ కంపల్సరీ కొంతమందికి అయితే అందుతాయి. అందిన తర్వాత ఎలక్షన్స్కి వెళ్తారు. అంత దాకా ఎలక్షన్స్కి వెళ్ళారు, ఎందుకంటే ఎలక్షన్స్ వాయిదా వేసుకుంటూ పోతున్నారు వీటి వల్లనే. ఇవైతే కంపల్సరీ ఎలక్షన్స్కి వెళ్తారు. మరి రేషన్ కార్డు వాళ్ళకైతే అప్లై చేసుకున్న వాళ్ళు చేసుకోకండి. మరి రేషన్ కార్డు పైన కూడా అప్డేట్ వచ్చింది కదా, రేషన్ కార్డు కూడా ఈ ఎలక్షన్ కోడ్ లేని దాంట్లో మొదలు పెట్టమని సీఎం రేవంత్ రెడ్డి అయితే మరి అధికారులకు అయితే చెప్పినారు. మరి ఏదైనా సరే మార్చ్ ఏప్రిల్ అందరికి స్టార్ట్ కంపల్సరీ వస్తాయి. ఇలాంటి అప్డేట్స్ ఇందిరమ్మ ఇళ్ళ పైన కానీ, ఎటు రాజకీయాల పైన కానీ, ఇట్లాంటి ఏ విషయం ఉన్నా కరెక్ట్ అయిన నిజమైన అప్డేట్ చెప్తాను. ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయండి, జర సబ్స్క్రైబ్ చేసుకొని జర సపోర్ట్ చేయండి. Thank you.